శివుడికి కుంకుమ లేదా సింధూరం సమర్పించడం నిషేధమని చాలా మంది అనుకుంటారు. ఇది ఒక అపోహ మాత్రమే. ఈ అపోహ మన సనాతన హిందూ ధర్మ గ్రంథాలను సరిగ్గా అర్థం చేసుకోకపోవడం వల్ల లేదా కొన్ని అవాస్తవ ప్రచారాల వల్ల ఏర్పడింది. మీ అందరికీ లింగాష్టకం తెలిసే ఉంటుంది. ఆ లింగాష్టకంలో కుంకుమ చందన లేపిత లింగం పంకజహార సుశోభిత లింగం అని ప్రామాణిక లింగాష్టకంలో స్పష్టంగా ఉంటుంది. అంటే కుంకుమ చందన లేపిత లింగం, శివలింగానికి కుంకుమ మరియు చందనం పూస్తారని దీని అర్థం. ఇది శివలింగానికి కుంకుమ సమర్పించవచ్చు అనడానికి తిరుగులేని ఒక ఆధారం. ఇంకా చెప్పాలంటే ప్రముఖ ఆగమమైనటువంటి కామిక ఆగమంలో శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు ఉపయోగించాల్సిన ద్రవ్యాల గురించి చాలా స్పష్టంగా చెప్పబడింది. ఏల, వట్టివేరు, కర్పూరం, కుంకుమ, శ్రీఖండం, అగరు పత్రాలు, బిల్వ పత్రాలు, అలాగే సుగంధ పుష్పాలను అభిషేక జలంలో కలపాలని స్పష్టంగా చెప్పబడి ఉంటుంది. దీని ద్వారా శివలింగానికి అభిషేక జలంలో కుంకుమను వాడాలని ధర్మ గ్రంథాలు సూచిస్తున్నాయని తెలుస్తుంది.